ఈ నెల 21వ తేదీన ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా వ్యాప్తంగా యోగా చేసేందుకు ఇప్పటికే 9 లక్షల 60 వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని ఆయుష్ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ ఎండి షాజర్ అలీ వెల్లడించారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా దాదాపు 5,000 కేంద్రాల వద్ద యోగా కార్యక్రమం నిర్వహించేందుకు ఏర్పాటు చేయడం జరిగిందని, కాకినాడలో మూడు లైట్ల జంక్షన్ నుండి దేవాదాయ శాఖ కార్యాలయం వరకు యోగా రోడ్డులో నిర్వహించేందుకు చర్యలు చేపట్టినట్లు వివరించారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ షహజాద్ అలీ. నేను ఆయుష్ జిల్లా అధికారిగా ప్రస్తుతం పనిచేస్తున్నాను. 11వ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం మనం చాలా పెద్ద ఎత్తున దీన్ని జరుపుకుంటున్నాము. మన జిల్లా కలెక్టర్ గారు దాని గురించి తగిన ఏర్పాట్లు మొత్తం జిల్లా అంతా చేయడం జరిగింది. వారి ప్రోద్బలంతో సుమారు 9,60,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరందరూ కూడా ఆ రోజు లైవ్గా అందరూ కలిపి అన్ని వార్డుల్లో, సచివాలయాల్లో పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నామండి. ఈ యోగా దినోత్సవం ముఖ్య ఉద్దేశమే మన కేవలం శారీరక ఆరోగ్యమే కాకుండా మానసికంగాను మరియు అభివృద్ధి అందరూ చెంది విజయవంతం కావాలని చెప్పేసి ప్రధానమంత్రి మోదీ గారి ఆదేశాల మేరకు అంతర్జాతీయ యోగా దినోత్సవం దేశమంతా జరుపుకుంటుండగా, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల అనుసారం మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని విభాగాల ప్రభుత్వ ఉద్యోగులు అందరూ దీన్ని గత నెల నెల నుండి కృషి చేసి అన్ని విధాలుగా దీన్ని సక్సెస్ చేయడం కోసం ఎన్రోల్మెంట్లు చేయించడం దగ్గర నుంచి అందరికీ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి అందరిలో ఒక ప్రత్యేకమైన అవగాహనని కలిగించారు. ప్రోత్సాహాన్ని కలిగించి ఈ కార్యక్రమం వైపుకు ముందుకు పోతూ ఉండటం వల్ల మన రాష్ట్రానికి, మన జిల్లాకైతే 9,60,000 మంది ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నారు. వీళ్ళంతా ఇప్పుడు ఆ రోజు లైవ్గా పార్టిసిపేట్ చేస్తారు. మనకి కాకినాడలో జరగబోయేది మూడు లైట్ల జంక్షన్ నుంచి ఎండోమెంట్స్ ఆఫీస్ వరకు ఉన్న రోడ్లో మొత్తం సుమారు 2,000 మందితో కనీసం జరిగే ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.